అందరికీ నమస్తే అండి కొడాలని నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏడుపు మొదలు పెట్టాడు మమ్మల్ని ఇంట్స్ ఎత్తున్నారు మమ్మల్ని కొడుతున్నారో పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది ముఖం వేసేసి ముఖం పెట్టేసి ఒకటే తక్కువ ఏడితే మరి మరేమో తెలియదు కానీ ఏడవలేదంటే అయితే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం భూమి మీద నిలబల్ల భూమికి ఆకాశానికి మధ్యన స్ప్రింగ్ బాల్లాగా ఎగిరాడు అన్నమాట టీ ఇటు నోటికి ఎంత వస్తే అంత ఏది పడితే అది మాట్లాడిన వ్యక్తి కొడాలన్నా ఇవాళ అధికారం లేదు ఇంటి మీద దాడి దొరికితే కొడతామనే వార్నింగ్లు ఒక్కడ బయటకు వచ్చే పరిస్థితి లేదు ఇంకా బొక్క బిక్కమొక్క వేసేసి అడ్డ మొదలెట్టాడు అయితే చాలామంది బ్రదర్ వాళ్ళు అన్నారని చెప్పేసి మనం అడకూడదు వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మనం చేయకూడదు అని చెప్పి చెప్పుకొచ్చారు తప్పలేదు బాగా చెప్పుకొచ్చారు టెంపర్ వెరీ గుడ్ నేను ఏమంటే గతంలో మీకు గుర్తులేదేమో కొడాలి అని మాట్లాడిన మాటలు మీకు గుర్తులేవేమో కానీ మాకు గుర్తున్నాయి ఒకసారి వినిపిస్తాను చూడండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడాడు విన్న తర్వాత మేము మాట్లాడిన నిజంగా తప్పైతే కనుక అప్పుడు చెప్పండి నిన్నో పట్టలో చంద్రబాబు నీ చంద్రబాబు నీ కొడుకు రోడ్డు మీద నిలబెట్టి అమ్మ నా కూతులు దగ్గర పెట్టుకుని హైదరాబాద్ లో నిన్ను కూడా అంతే బట్టలు ఇప్పి రోడ్డు మీద నటువంటి మీద పెట్టి అమ్మనాభూలు తిడతామని చెప్పేసి మేము అనం కాకపోతే దానికి తగ్గ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది రో విన్నారు కదా ఇప్పుడు అబ్బా అది ఒకటేనే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇవాళ ఏడుతున్నాను కానీ వాడు అధికారంలో ఉన్నంతసేపు వాడికి కళ్ళు నెత్తికెక్కేసింది వాడికి కళ్ళు భూమి మీద లేవు వాడికి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రకాలుగా బూతులు తిట్టాలో అన్ని రకాలుగా బూతులు తిట్టాడు మీరు మర్చిపోయి ఉండొచ్చు బహుశా మాకు ఇంకా గుర్తెవి అంత సింపుల్గా వదిలేస్తామన్నీ ఆడేదో అనుకుంటున్నాడు అంతే ఇవాళ ఇవాళ వచ్చి సుదపోసలాగా దారిలోకి వచ్చేసాడు చూశాను నన్న వాడిని రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడితే ఒక్క బూత్ పదం లేదా దగ్గర ఆ అంట మాకు కావాల్సింది అదే మాకు కావాల్సింది కూడా అదే వాళ్ళు మార్పు మాట మళ్ళీ అధికారంలో అంటే ఇంకొకసారి అధికారంలోకి వస్తా రాడు కానీ ఒకవేళ వచ్చినా సరే సంస్కారవంతంగా మాట్లాడాలి ఆ నా స్టేజికి తీసుకొస్తామని అధికారం శాశ్వతం కాదు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా ఉందాగా వ్యవహరించాలి ఉందాగా మాట్లాడాలి అనే స్టేజికి ఆయన తీసుకురాకపోతే అడగండి ఒళ్ళు ఆనలాడికి కళ్ళ ఆనలాడికి పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళ కాలం పాటు ఉండిపోతాడు తిరిగి లేదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఏడిపోడు తక్కువ మమ్మల్ని కొడబోతున్నారు మమ్మల్ని కొడుతున్నారు ఏమైపోయిందో మన మగత ఏకలి పిక్కోండి ఇంటికి పిక్కోండి నా బొచ్చిపోయలేరు కొడాలని కొడాలంటేంటి ఏమనుకుంటున్నారో గుడివాళ్ళు నన్ను పెద్ద తోపుని తురుము కానీ నా అంత మాసలేడరు ఎవడో లేడు పైగా నీకు ఎలివేషన్లు ఎత్తానికి పేరుని వాళ్ళ మీద పోలిసి మళ్ళీ నీకు ఎలివేషన్ కూడా కొడవం అంటే ఏమనుకుంటున్నారు ఏమనుకుంటే ఏమనుకోచ్చు అంతా ఒకటే అధికారం కోల్పోతే కొడాలని అని ఒకటే సందుబాబు అని ఒకటే ఇద్దరికి బాగా తేడా ఏమి ఉండదు కానీ మేము మేము అది మేము అది ఎక్స్పెక్ట్ చేయట్లే మేము అధికారంలో ఉన్నాం కదా ఎవరిని పడతామో బూతులు తిడదామో ఇంకోటోనో ఇంకోటనో మేము అనుకుంటాం అలాగా మేము తిట్టా తిట్టే ఉద్దేశం కూడా మాట్లాదు గతంలో మాట్లాడారు కదరా ఇవన్నీ కూడా గుర్తు బాగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది మిమ్మల్ని అంత ఊరికే వదిలేం మేము అని చెప్పే ప్రయత్నం మాత్రమే అప్పుడేమైపోయింది ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అప్పుడేమైపోయింది ఇంకా ఐదు కాలం ఉంది ఐదు ఏళ్ళ కాలం వాళ్ళకి నరకం చూపించేస్తారు వాళ్ళకి సుక్కలు చూపించేస్తారు వాళ్ళకి నేను చెప్తున్నా డైరెక్ట్గా చెప్తుంది ఇందులో అంటే మీరు దాడులు చేస్తారా ఇచ్చేస్తారా దాడులు ఏం చెయ్యం వాళ్ళు చేసిన అవినీతికి అవినీతే గుడివాళ్ళలో కొడాలని తక్కువ అవినీతి ఏం చేయలే నిన్న కూడా చూసాం మనం కొడాలని అనుచరులు కొంతమంది వ్యక్తులు భూములు కబ్జా చేసి చుట్టూ ప్రహరీ లాంటిది ఏర్పరచుకున్నారు రైతులతో దాన్ని మళ్ళీ వెనుగండులో రాము గారు వెళ్ళి ఇప్పుడు ఎవరైతే గెలిచారో ఆయన వెళ్ళి తో అవన్నిటిని కూడా తీయించేసి ఎవరి స్థలాలు వాళ్ళకి వచ్చే విధంగా ఆయన చేశాడు నిన్న అప్పుడు ఇంకా అదొక అధికారం కోల్పోగానే ఎమట ఒకటి బయటకు వస్తుంది రేపు పొద్దున్న విచారం జరిపితే కొడాలని ఏంటి మంత్రిగా ఉండి ఎంత అవినీతి చేశాడు గురువారం నియోజకవర్గాలు ఏం చేసేటి ఎంత అవినీతికి పాల్పడ్డాడనేది అన్నీ బయటకు వస్తాయి కులాలని ఖచ్చితంగా జైలు జీవితమే పక్కా అందులో ఎలాంటి సందేహం లేదు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి సంచలి పేరుతో ఒక ఏడు వందల యాభై కోట్లు వ్యాన్లకు ఒక వ్యాన్ల పేరుతోనో బాగా నూకేసాడు ఎంతో బాగా గట్టిగా నూ తిన్నాడు అందులో కూడా తక్కువేం తిన్నలా రెండేళ్ల కాలం పాటు మనోడు ఎక్కడెక్కడ అప్పులు తీర్చేసుకున్నాడు చక్కగా కొన్నాడు పొలాలకున్నాడు ఎక్కడ పోతాయని అన్ని దానిలో రావాలి కదా నువ్వు తిన్నా డబ్బులు అన్నీ కూడా తక్కిస్తారు ఖచ్చితంగా అయిపోలేదుగా అప్పుడే కొడాలని బాగా గుర్తుపెట్టుకో నువ్వు కానీ ఆ వలాబైన వంశీ కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కానీ అధికారులు ఉన్న చెప్పి విరవేగిపోయారు కదా ఇవాళ ఇవాళ సమాధానం చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాలా ఇంకా ఉన్నాయి చాలా ఉన్నాయి బోలు వీడియోలు ఉన్నాయి వీడియోలు వినిపించాలంటే వినిపించడం ఇష్టం లేక చిరాకు వచ్చి ఆ అంతే వినిపించట్లా రెండు మూడు రోజు మూడు రోజులు అవుతుందేమో అంతే రిజల్ట్ వచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కూడా చేయాల అప్పుడే పేరు నాని కానీ ఆ నాని కూడా నాని కూడా నేను చిన్నగా ఏం మాట్లాడాల అధికారంలో ఉన్నప్పుడు ఆడేవాడు ఈడేవడు ఈడేం చేస్తాడు ఆడేం పీకుతాడని మాట్లాడారు ఏ ఆలోచి మమ్మల్ని కొడుతున్నారో మమ్మల్ని అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన దాడులకి ప్రతిఫలం అదంతా కూడా మీ కార్యకర్తలు ఒళ్ళు మర్చిపోయి వ్యక్తిగతంగా బీపీలు తెచ్చేసుకుని ఎవరినెవన కొట్టాడు ఎవరికి తెలుసు అక్కడెవడో అధికారంలో ఉన్నాడు ఉదాహరణ చెప్తా మీరు అధికారంలో ఉన్నప్పుడు నా ఒకరి చేత నా పైన కేసులు పెట్టించారు విజయవాడకు చెందిన ఒక వ్యక్తి పేరు చెప్పదలుచుకోలేదు తర్వాత చెప్తా కేసులు పెట్టించారు మా నాటి వరకు ఒక ఫోన్ నెంబర్ పనిచేసేది గతంలో రెండు మూడు సార్లు ఫోన్ చేసి కూడా చెప్పా లిఫ్ట్ చేయలే ఒకసారి లిఫ్ట్ చేసాడు నేను ఫలానా పలానా కంటే అక్కమన కట్ చేసాడు నిన్నటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ మొన్నటి నుంచి రిజల్ట్ వచ్చిన రోజు కానీ వాళ్ళకి ఫోన్ స్విచ్ ఆఫ్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి స్టేట్ సెక్రటరీ వదులుతామా మా పైన అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిన వదులుతాం అలాగే ఉంటాయి కొన్ని కొన్ని అడగంగా నా పైన ఐదు లక్షలు అడిగినట్టు నేను వివాపతి సంతాతానికి బెదిరించానంట నేను బెదిరించి వాడిని అలా చాలా ఉంటాయి అబ్బాయి లోకల్లో ఇష్యూలు లోకల్ ఏమన్నా ఏమైనా కొట్టారో ఎవరి దాడులు చేశారు ఎవడికి తెలుసు దాడికి ప్రతిఫలం ఉంటుంది కదా డాడికి ప్రతి అంటే చర్యకి ప్రతి చర్య మీరే అంటారు కదా అబ్బా పేరునని అంటూ ఉంటాడు అలాంటివే కాబట్టి ఎక్కడి నుంచి అయినా కానీ ఓ దగ్గర పెట్టుకుని మాట్లాడుకోవాలని దయచేసి మాకు ఈ చేసే చేసేవాళ్ళు కూడా తప్పుగా అర్థం చేసుకో మేము కూడా మనుషులమే మాకు కూడా ఆనందాలు ఉంటాయి ఒకప్పుడు అలా మాట్లాడేడు ఏడు ఇప్పుడు ఏడుతున్నాడు ఉంటుందిగా కొన్ని సైకో ఇజం అనుకోండి మాళ్ళను కూడా సైకో ఉన్నాడు అనుకోండి ఈ సైకో ఇజం అనుకోండి ఇబ్బంది ఏమి లేదు కొన్ని రోజులు అలా వండుకొని వదిలేను అలాగా మహా అయితే ప్రమాణ స్వీకారం చేసేంతవరకే ఏం మాట్లాడినా వరకే మాట్లాడతాం ఆ తర్వాత పరిపాలనా విధానాల గురించి చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి ఆ పని మీద ఉంటాను తప్పితే ఈ నాని గురించి మాట్లాడాలనో పేరు నాని గురించి మాట్లాడాలనో లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడాలనే ఉద్దేశం కూడా మాకు లేదు దయచేసి అర్థం చేసుకోండి ఒక రెండు మూడు రోజులు కొన్ని వీడియోలు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కానీ అడ్జస్ట్ అయిపోండి